Friends, good morning to all. చూడండి, ఉప్మా అండి ఇది. స్టవ్ ఆఫ్ చేద్దాము. జొన్న రవ్వ ఉంటుంది ఉంటుంది కదా, చూడండి జొన్న రవ్వ అంటే నేను జొన్నలు తీసుకొచ్చాను. జొన్నలు తీసుకొచ్చి బాగా వాష్ చేసి ఎండలో ఆరబెట్టి జొన్న జావ కోసం అనేసి జొన్న పౌడరు చేశాను. ఆ జొన్న పౌడర్ తీసినాక అందులో లావుగా రవ్వలాగా వచ్చిందనమాట. ఇదిగోండి చూడండి, లావుగా వచ్చిన రవ్వని నేను ఇలా చేశాను. చూడండి, ఉప్మా చేసినాను. మరి ఏం చేద్దాం చెప్పండి, వేస్ట్ చేయలేం కదా. ఇదిగోండి జొన్న రవ్వ ఉప్మా అన్నమాట. ఇది హెల్త్కి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. చూడండి జొన్న రవ్వ ఉప్మా. మామూలుగా బొంబాయి రవ్వ ఉప్మా చాలామంది లైక్ చేస్తారు, కానీ అంత హెల్త్కి ఏం మంచిది కాదు. ఇలా జొన్న రవ్వ ఉప్మా చేసుకొని తింటే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది, పీసీఓడి ఉన్న వాళ్ళకి కూడా హెల్త్కి మంచిది, వెయిట్ లాస్ అయిన వాళ్ళకి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. చూసారా, నేను రెగ్యులర్గా మా ఇంట్లోకి రాగులు జొన్నలు తీసుకొస్తాను. నేను జొన్నలు బాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి ఎండలో ఆరబెట్టేసి ఎండలో ఆరబెట్టేసి పౌడర్ చేస్తాను. నేను ఇంట్లోనే మిక్సీ చేసి జావా కోసం పౌడర్ చేస్తా. ఆ ఆ జొన్న పౌడర్ వచ్చేసి జొన్న చపాతీ చేస్తా, జొన్న జావా చేస్తా నేను. ఆ మిగిలిన రవ్వ ఉంటుంది కదా, చూడండి జొన్నలో వచ్చిన లావు రవ్వ ఉంటుంది కదా, ఇలా ఉప్మా చేస్తా అనమాట. చూసారా, చూడండి హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఎంత హెల్దీయో ఇది. గంట ఇది గరిటెతోని ఇలా ప్రెస్ చేసా, అందుకే ఇలా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి జొన్న రవ్వ ఉప్మా. చూడండి, అసలు జొన్నలు ఇంట్లోనే తీసుకొచ్చుకోవాలి. బాగా వాష్ చేసి ఎండలో కానీ ఫ్యా.